గన్నవరం విమానాశ్రయానికి అమరజీవి పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు గడ్డం సత్యనారాయణ అన్నారు. ఆదివారం సత్యనారాయణపురం ఆంధ్రభవన్ పార్కు వద్ద పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహాన్ని పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమం గడ్డం సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి నగర ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గన్నవరం విమానాశ్రయానికి అమరజీవి పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు. పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా విమానాశ్రయానికి ఆయన పేరు పెడితే ప్రభుత్వం ఆయనకు తగిన గుర్తింపును ఇచ్చిన వారు అవుతారని ఈ సందర్భంగా కోరారు. యాభై ఎనిమిది రోజుల పాటు ఆయన నిరాహారదీక్ష చేసి రాష్ట్రం కోసం ఆత్మార్పణ చేసినటువంటి పొట్టి శ్రీరాములని కొనియాడారు. పొట్టి శ్రీరాములు వారికి నివాళులర్పించిన వారిలో అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సేవాదళ అధ్యక్షులు బొగ్గవరపు సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి గణేష్, యువజన సంఘం అధ్యక్షులు సంపత్, పొలిటికల్ కన్వీనర్ నున్న కృష్ణ మరియు ఆర్యవైశ్య నాయకులు నివాళులర్పించిన వారిలో ఉన్నారు. అనంతరం స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ప్రీతమ నాయకుడు పొట్టి శ్రీరాములు గారు నూట ఇరవై ఐదవ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాము. వీరు నిజంగా ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్ర రాష్ట్రానికి, అంటే భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడడానికి ముఖ్య కారకుడు మన పొట్టి శ్రీరాములు గారు. పంతొమ్మిది వందల ఒకటి మార్చి పదహారవ తారీఖున జన్మించి ఆయన చెన్నైలో తన ప్రథమ ఉపాధ్యాయ అంతా నేర్చు అంటే ఎర్లీ ఎడ్యుకేషన్ అంతా అక్కడ కంప్లీట్ చేసుకుని బొంబాయి వెళ్ళి ఆ రోజుల్లో ఇంజనీరింగ్ చదువుకున్నారు. ఆయన ఇంజనీరింగ్ చదువుకున్న తర్వాత పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆయన రైల్వే డిపార్ట్మెంట్లో, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో చేరి రెండు వందల యాభై రూపాయలు జీతానికి చేరారు ఆ రోజుల్లోనే. అంటే దాదాపు ఇవాళ పదిహేను ఇరవై లక్షల రూపాయల నెలకు సమానం. అంత మంచి పొజిషన్లో ఉండి కూడా ఆయన గాంధీ మహాత్ముడు చేపట్టినటువంటి స్వాతంత్ర ఉద్యమానికి ప్రేరేపితై ఆయన ఆయన యొక్క అహింసా మార్గానికి బాగా ఆకర్షితుడైనటువంటి మన పొట్టి శ్రీరాములు గారు మన స్వాతంత్ర ఉద్యమంలో జాయిన్ అయిపోయి ఆ జరుగుతున్న పరిశ్రమ సమాప్తంలో ఇలాగా మన ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర ప్రజలకి జరుగుతున్నటువంటి అవమానానికి గుర్తింపు లేదు, మన రాష్ట్రాలు ఏర్పడ్డా మన తెలుగు వారికి గుర్తింపు లేదు అనేటువంటి ఆవేదనతోటి తను మన ఆంధ్ర ఆంధ్రులకు ఒక రాష్ట్రం కావాలి అనేటువంటి ఒక ధ్యేయంతో ఆయన నిరాహార దీక్ష చేపట్టాడండి. నిరాహార దీక్ష చేపట్టి యాభై ఎనిమిది రోజులు ఏ రక ఏ రకమైనటువంటి ఇది లేకుండా ఒక లిక్విడ్స్ తోటి ఆయన యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేనో తారీఖున ఆయన దేహం సాధించడం జరిగింది. అయితే ఆయన జరిగిపోయిన తర్వాత అసలు మొదలు మొదలైంది అప్పుడే అసలు యొక్క యాజిటేషన్ మొదలైంది పబ్లిక్ నుంచి ఉద్యమం. అంత పెద్ద ఉద్యమం ఎప్పుడు ఎక్కడ జరగలేదంటే ఒక ఉద్యమం. కానీ ఆయన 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 పుట్టిన తర్వాత కూడాను, నెల్లూరు జిల్లాలో పుట్టిన తర్వాత ఆయన మొట్టమొదటి నుంచి కూడా సంఘ సంఘ సంస్కర్త. ఆయన మొట్టమొదటి నుంచి కూడా ఆయన పతిత మహాదినాన్ని కూడా పాటించేవాడు. అలాగే ఆయన గాంధీ మహాత్ముడు చేసినటువంటి సత్యానికి, అహింస మార్గానికి ఆయన బాగా ఆకర్షణై ఆకర్షుడయ్యాడని చెప్పాలంటే నిజంగా ఆయన అంత గొప్ప మనిషి మరొకరు ఉండడేమో. మహాత్మా గాంధీ గారి మాటల్లో చెప్పాలి అంటే పొట్టి శ్రీరాములు గారు లాంటి వాళ్ళు కనుక ఉన్నట్టయితే మన భారతదేశానికి స్వాతంత్రం ఏనాడో వచ్చిండేది అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన చనిపోయిన పరిస్థితుల్లో ఆయన. రెండోది, కొంతమంది నాయకులు, ఆ రోజుల్లో ఉన్న నాయకులు, ఏది రాజాజీ గారు లాంటి వాళ్ళు కానీ, జవహర్లాల్ నెహ్రూ లాంటి వాళ్ళు కానీ, ఆయన గనక మరొక ఉద్దేశం కనుక వాళ్ళకి లేకపోయినట్టయితే ఆయన జీవించి ఉండేవాడు. జీవించి ఉండగానే మనకి ఆంధ్ర రాష్ట్రం వచ్చిండేది. కానీ ఈయన ఏం చేస్తాడు, ఈయన యొక్క ఈయన అసలు చేయగలుగుతాడా లేదా ఈ ఉద్యమ ఈ మరి ఆ ఉద్దేశంతో కంప్లీట్గా ఆయన్ని నిజంగా చావుకు కారకులు మేజర్ నాయకులు రాజాజీ గారు, నెహ్రూ గారు అని నేను నాకున్న నాలెడ్జ్ ప్రకారంగా, నేను చదువుకున్న ప్రకారంగా నేను చెప్పగలుగుతున్నాను ఇవాళ రోజున. ఏదైనా సరే మన ఆంధ్ర రాష్ట్రం వచ్చింది, ఆయన పేరు మీద నెల్లూరు జిల్లా ఒకటి పెట్టారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని కూడా స్థాపించారు గవర్నమెంట్ వారు ఆయన గుర్తింపుగా. అయితే ఇంకా ఎంతో గుర్తింపు తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మన అమరావతి క్యాపిటల్లో స్మృతి వనాన్ని కూడా ఆయన ఏర్పాటు చేయడానికి అంగీకరించారు. దానికి ఇవాళ కూడా ప్రారంభం జరుగుతోంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆయన స్మృతి మీద జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు ఆయన ఆయనకి నివాళులర్పిస్తూ మనం ఈ యొక్క ఆయన జన్మదినాన్ని మనందరం కూడా జరుపుకోవటానికి నిజంగా మన అదృష్టంగా భావించుకుంటున్నాను. Thank you. వారు కూడా ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సర కాలం కూడా ఆయన ప్రభుత్వ లాంఛనాలతోటి ఆయన ఆయన కార్యక్రమాలని అన్ని జరపడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఇవాళ జీవో కూడా ఇష్యూ చేసింది. రెండోది, ఆయనకి ఇంకా నివాళులు అర్పించేటువంటి గొప్ప పని చేయాల్సింది ఏంటంటే, ఎన్నో ఎయిర్పోర్ట్లు ఎవరెవరో పేర్లు పెట్టారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గన్నవరం ఎయిర్పోర్ట్కి పొట్టి శ్రీరాములు ఎయిర్పోర్ట్ పెట్టాలని మా యొక్క సంకల్పం. దానికి మీరు ఆర్యవైశ్యులందరూ కూడా ఏకమై ఆ కార్యక్రమాన్ని గవర్నమెంట్ వారి చేత చేయించే పనికి పూనుకోవాలని ఈ ఈ సందర్భ
నా పేరు బొగ్గరపు సత్యనారాయణ, వాసవి సేవాదళ్ ప్రెసిడెంట్.
పొట్టి శ్రీరాములు గారు జయంతి ఉత్సవాలు విజయవాడలో ప్రతి డివిజన్లో కూడా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. మన ఆర్యవైశ్యుల ముద్దుబిడ్డే కాదు, మన ఆంధ్ర ప్రజలకు ముద్దుబిడ్డ. ఇలా మనకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అవతరణ వచ్చిందంటే ఆయన యొక్క భాగ్యమే. ఆ రోజు పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది సంవత్సర యాభై ఎనిమిది దినోత్సవాలు యాభై ఎనిమిది దినోత్సవాలు అమర నిరాహార దీక్ష చేసి అమరజీవులయ్యారు. ఆయన సందర్భంగా ఈరోజు అమరావతిలో యాభై ఎనిమిది అడుగులు కాంస్య విగ్రహాన్ని పెట్టడానికి మా ఆర్యవైశ్యులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని అడిగాము. చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు.
పొట్టి శ్రీరాములు గారికి జోహార్. కూనల యుగంధర్ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు. నా పక్కన ఉన్నవారు ఇరువురు కూడా పెద్దవారు బొగ్గరపు సత్యనారాయణ గారు ఈ జిల్లా కోశాధికారిగా వ్యవహరిస్తున్నారు. ఇంకోవైపు యువకులు నున్న కృష్ణ గారు ఈ సంస్థకి ఎన్టీఆర్ జిల్లా గౌరవ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఏదైతే ఆంధ్రుల యొక్క భాషా ప్రాతిపదిక విధానాన్ని అర్థం చేసుకొని ఆంధ్రప్రదేశ్తో సహా మరు ఐదు రాష్ట్రాలకి, ఐదు భాషా ప్రయుక్త రాష్ట్రాలకి విముక్తి ఎలా అయితే కలిగించారో, ఈ విముక్తి అనేది ఎందుకంటే ఏదైనా ఒక వ్యవస్థని కమ్యూనికేషన్, సమాచార వ్యవస్థ అసలు ఏం జరుగుతుంది ఏంటనే విషయాన్ని తన తన యొక్క ప్ర లోకల్ అంటే స్థానిక భాషలో ఏదైతే కమ్యూనికేట్ చేయగలమో ఆ విధమైన ఆ ఆ భాషా ప్రాతిపదిక విధానాన్ని అర్థం చేసుకొని ఆ రాష్ట్రాల యొక్క పురోభివృద్ధికి తోడ్పడటానికి వారి ముఖ్య ఉద్దేశం. స్వాతంత్రం వచ్చి చాలా అయినప్పటికీ అప్పటికీ ఈ కమ్యూనికేషన్ వ్యవస్థలో ఉన్న ఉద్దేశాన్ని వారు అర్థం చేసుకొని మనం ఉమ్మడి మద్రాస్ రాజధానిగా ఉన్నప్పుడు వారు యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష జరగడం జరిగింది. అలానే కాకుండా మరియు నిమ్న వర్గాలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆలయ ప్రవేశానికి ఆయన గాంధీజీ గారిని మూలంగా తీసుకొని ఈయన కూడా ఏకవస్త్రంతో చాన్నాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే బడుగు బలహీన వర్గాలకి సమాజంలో న్యాయం జరుగుతుందో అప్పుడే తన ఉద్దేశం సరైనదని వారి బాగా నమ్మారు.
ఈ విధ విషయాలన్నీ పెట్టుకొని మన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి గవర్నమెంట్కి విన్నవించినప్పుడు సర్వశ్రీ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మృతివనము మరియు యాభై ఎనిమిది అడుగుల శిలా విగ్రహానికి వారు అనుమతినిచ్చారు ఈ వీరి యొక్క జయంతిని రాష్ట్ర పండుగ అధికారికంగా చేయటానికి వారు జీవోని పాస్ చేశారు మరియు మా యొక్క ఇంకో ఉద్దేశం ఏంటంటే మనం విజయవాడలో గన్నవరంలో ఉన్న విమానాశ్రయానికి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి విమానాశ్రయంగా నామకరణం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జోహార్.
Like, subscribe and press the bell icon for new updates.